హర్షవర్ధన్కి మీకు ఒక చిన్న గ్యాప్ వచ్చింది, ఎందుకు ఎందుకు వచ్చింది?
అవును అన్నారు. నిజాయితీగా ఇప్పుడు మీరు అడిగారు కదండి క్వశ్చన్, మీరు అడగకపోతే నేను ఆ టాపిక్ మాట్లాడదాం మధ్యలో ఎక్కడైనా అనుకున్నా.
ఉమ్, ఉమ్,
అంటే ఇది మీరు మాట్లాడిన టాపిక్ దానికి సింక్ అవుదని ఆగాను.
ఉమ్,
హర్షవర్ధన్ గారు యాక్చువల్గా ఒక ఆర్టిస్ట్గా, ఒక రై ఒక రైటర్గా నాకు గౌరవం ఇష్టం తెలుసు అంతే.
ఉమ్,
ఆయనకు కూడా నేను ఒక ఆర్టిస్ట్గా తెలిసేమో అంతే తప్ప వేరే ఇంకా వేరే ఏం లేదు.
ఉమ్,
అలా ఉన్న తరుణంలో గుండె జారి గల్లంత అయింది. ఆయన రైటర్, నేను వర్క్ చేసాం చెప్పాను కదా మీతో, అంత హెల్దీగా జరిగిపోయింది.
అవును.
అయిపోయిన తర్వాత ఒక ఫంక్షన్లో ఆయన నాతో హర్షవర్ధన్ గారు అన్నయ్య సీరియస్గా మాట్లాడడం జరిగింది, ఏదో సమ్ టాపిక్ మీద. నీ గురించి ఒక వ్యక్తి ఇలా అన్నారు, నువ్వు అలా ఉన్నావు, నీ యాటిట్యూడ్ ఇది అన్నట్టుగా మాట్లాడారు. ఆ వ్యక్తి పేరు ఆయన చెప్పలే, నేను అడగలే, ఎందుకంటే నేను తప్పు చేయలేదు. ఆయనకి ఎవరో లేనిపోని కల్పించి చెప్పారు. నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకు డిస్కషన్ పెట్టుకోవాలి?
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎప్పుడు ఆ టాపిక్ అయినా ఈ రోజు వరకు నేను హర్షవర్ధన్ గారి మీద అంతే గౌరవంతో ఉన్నాను. నా లైఫ్ టైం నేను అలా అంతే గౌరవంతో ఉంటాను. నేను ఎప్పుడు మారలే. ఆయన ఎవరో చెప్పిన మాటలు విని నన్ను అపార్థం చేసుకున్నారు.
ఉమ్,
అది ఏంటో కూడా నేను అడగలేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇప్పటికీ తెలీదు.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు సార్, రెండు గంటల తర్వాత నా మీద కోపడితే నేను ఏమనుకుంటాను మీ గురించి?
ఓకే
నాకేం తెలియదు, లోపల ఏం జరిగిందో తెలియదు. మరి నాకు అసలు ఇప్పటికీ నాకు అర్థం కాదు అంతే.
ఓకే ఓకే అంతే.
కానీ ఒక సక్సెస్ వస్తే ఖచ్చితంగా ఇలాంటివి వస్తాయనేది నాకు ఆ రోజు అర్థమైంది.
ఉమ్,
జస్ట్ ఒక వన్ మంత్ గ్యాప్లో హర్షవర్ధన్ గారు రైటర్ గారు అలా అనడం నాకు ఆ రోజు చాలా బాధపడి బయటకు వెళ్ళాను. అక్కడ ఒక పెద్ద లిరిసిస్ట్ ఉన్నారు, ఆ సినిమాకి పనిచేసిన లిరిసిస్ట్, నేను పేరు చెప్పలేను.
ఉమ్, ఉమ్,
ఆయన కూడా నన్ను దగ్గర తీసుకుని, రవి ఇది కామన్ థింగ్ అది, నువ్వేంటో నాకు తెలుసు, కొంతమంది ఆర్టిస్టులు కూడా అన్నారు.
ఉమ్.
అంటే నేను ఎవరితో చెప్పుకోను, ఎవరితో షేర్ చేసుకోను. పైగా హర్షవర్ధన్ గారు అలా రియాక్ట్ అవుతారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే.
ఆయన కూడా తప్పు కాదు, ఎవరో పర్టికులర్గా బ్లేమ్ చేయడం కోసం చేసిన పని.
అంటే రియాక్ట్ అంటే ఎలా అయ్యారు? ఏ-
రియాక్ట్ అవ్వండి, సీరియస్గా రియాక్ట్ అయ్యారు. అదొక పార్టీ, అదొక ఫంక్షన్, ఫంక్షన్లో రియాక్ట్ అవుతూ మాట్లాడుతుంటే ఆయన అంత ముందు ఉన్నంత లేరు, ముభావంగా ఉన్నారు కొంచెం.
అంటే ఏంటి, ఎవరో అన్నారని? ఉమ్, ఉమ్.
నాకు కొంచెం బాధ అనిపించింది. రెండోసారి ఏదో సిచ్యువేషన్లో అదేదో ఆయన ఏదో పర్సనల్ మూడ్లో ఉన్నారేమో, రెండోసారి మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు ఆయన ఎక్స్ప్రెషన్ కొంచెం సీరియస్గా అనిపించింది అంతే.
ఓకే.
అంటే ఏమి ఆయన ఏమి నన్ను ఏమి పెద్దగా అనడం ఏం లేదు. నేనే
కొన్ని రోజులు మీరిద్దరు మాట్లాడుకోలేదంట మాట్లాడుకోలేదంటగా ఉమ్, ఉమ్, ఉమ్.
నేను అసలు నేను మాట్లాడకపోతే ఆయనకి ఏంటంటే నేనే బాధపడాలి, ఆయనకి ఏం ఉండదు. బట్ నేనైతే మాత్రం అసలు ఎప్పుడు
కానీ అంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ, ఏంటంటే అక్కడ ఆ సీన్ ఏదైతే ట్రాక్ ఉందో గుండెజారి గల్లెంతలో, అది ఎట్టు ఎట్టి పరిస్థితుల్లో హర్షవర్ధన్కి నచ్చ హర్షకి నచ్చలేదు, అతను నచ్చని ట్రాక్ అది.
అది ప్లీజ్ నాకేదైనా చెప్పండి. ఆహా
బట్ మీరు ఏదో చేయమంటే అది ఆ ట్రాక్ ఏదో గ- ఏమంటారు, గే గే ట్రాక్ మీరు చేశారు. చేస్తే ఇది ఇంత హార్ష్గా ఉండక్కర్లేదు, ఇంత ఆ, ఇబ్బందిగా ఉండక్కర్లేదు, ట్రాక్ కొంచెం ఇది చేసి చేయొచ్చు అని హర్ష అన్నారంట. మీరు మళ్ళీ మీరు ఆయన లేనప్పుడు ఆయన సెట్లో బయటికి వెళ్ళాక నితిన్ ముందు మీరు ఆయన ఏదో సిగరెట్కో టీకో బయటికి వెళ్ళినప్పుడు మీరు యాడ్ చేసి అది ఏదైతే వద్దనుకున్నామో అదే చేశారు అన్నది నాకు తెలిసింది.
ఆయన ఆహా
అక్కడ హర్ష హర్ట్ అయ్యాడు.
నాకు అసలు ఇదేం తెలియదండి, నాకు హోల్ హార్టెడ్గా ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు?
ఉమ్. ఏం ఏదైతే హర్ హర్ష వద్దు అని అసలు ఈ ట్రాకే వద్దు, బట్ నితిన్ కోరిక మీద ఆ ట్రాక్ పెట్టారు, ఓకే, అంతవరకు ఓకే.
ఆహా, ఓకే. ఇప్పుడు మీరు యాజ్ ఆర్టిస్ట్గా నేను ఎంతవరకు అనేది మీకు తెలుసు కదా. నేను నేను వద్దంటే నేను అవునంటే అని పెట్టే స్థాయి నాదైతే కాదు. నేను అసలు అలా దాటి మాట్లాడే మనస్తత్వం నాదైతే కాదు. ఎంతోమందికి తెలుసు ఇండస్ట్రీ. స్క్రిప్ట్ గురించి అసలు నేను ఎప్పుడూ మాట్లాడలేదండి. స్క్రిప్ట్ గురించి నేను అసలు ఇన్వాల్వ్ అవ్వను. ఎందుకంటే అప్పటికి నాకు గుండె జారి గల్లంత అయిందే, నాకు బ్రేక్ అయినప్పుడు అది గుండె జారి గల్లంత అయిందే ఆ సినిమా కదా. నేను అప్పుడు ఏం మాట్లాడతాను, నాకు అసలు అర్హత ఉండాలి కదా, ఏదైనా సా సాధిస్తే మాట్లాడచ్చు. నాకు ఏముందండి?
అంటే సప్ నేను అనేది ఏంటంటే ట్రాక్లో ఏదో సమ్ పర్టికులర్ డైలాగ్స్ సమ్ కిందికి చూడడము, కొంచెం ఇబ్బందికరమైన డైలాగ్స్ ఉంటాయి కదా, అవి వద్దన్నారు అని నితిన్ మీరు మళ్ళీ మాట్లాడుకోవడం వల్ల నితిన్ చెప్పడం వల్ల మీరు చేశారు.
ఆయన
తర్వాత దాన్ని బయటికి వెళ్ళి సెట్ బయటికి వెళ్ళే లోపు ఈ లోపు ఇది యాడ్ చేసి మొత్తానికి ఆ సీన్ ఫినిష్ చేశారు అన్నది.
నేను ఇప్పుడు అమ్మ తోడు మదర్ ప్రామిస్ వాడతారు కదండి బేసికల్గా బలంగా చెప్పడానికి. ఇప్పుడు నాకు బలంగా చెప్పాలని ఉంది, కానీ ఆ ప్రామిస్ నేను చేయను, అలాంటి ప్రామిస్ నాకు అలవాటు లేవు కాబట్టి. బట్ ఒకటైతే మాత్రం చెప్తాను మనస్సాక్షిగా, అసలు ఆయన అలా అలా ఆయన మనసులో అలాంటి ఫీలింగ్ ఉందని కానీ అవన్నీ ఆయన రాసినవి అనుకుంటున్నాను ఇప్పటికి కూడా. నేను ఆయన చెప్తే నేను చేశానని నా ఫీలింగ్. దీనికి ముందు ఇంటర్వ్యూస్లో కూడా ప్రతిదీ ఆయన ఆయన యొక్క ఇదే అని చెప్పాను నేను. కాకపోతే కొన్నిటికి ఇలా చూసి అలా అని చెప్పని అనడం అలాంటివి నేను నేను అన్నాను కదా, నేను కొన్ని కొన్ని ఏవో చెప్తే అవి బాగున్నాయని చెప్పని పెట్టి అలా చేశారు తప్ప ఆయన పాపం హర్ష గారు, రైటర్ గారు కూడా, హర్షవర్ధన్ గారు కూడా నేను ఏదైనా ఐడియా ఇస్తే రవి చెప్పింది బాగుంది, మనోభావాలు దెబ్బతింటున్నాయని నేనని అప్పట్లో మనోభావాలు స్టార్ట్ అవ్వడం అదే ఫ్రెష్ ఏదైనా సినిమాలు ఏదైనా వస్తే మనోభావాలు దెబ్బతినేసాం అందరికీ, అందుకని నేను ఆ మాట యాడ్ చేశాను.
అదే అదే ఇంప్రవైజేషన్. అవును.
అలాంటివన్నీ పెట్టి అలాంటి ఒక చిన్న చిన్న రెండు వర్డ్స్ మళ్ళీ నేనేదో రాసిన ఇంటర్వ్యూ ద్వారా నేనేదో రాసినట్టు అనకూడదు. ఆ మొత్తం అంతా సార్ చెప్పిందే. ఆయన చెప్పిన దాంట్లో ఆయన వద్దన్నది నాకు తెలీదు, నేను దాన్ని అవుననడం పచ్చి అబద్ధం.
ఓకే ఓకే ఓకే
అది ఆయన లేని ఆప్షన్స్. ఇప్పుడు ఇంకా దారుణం ఏంటంటే ఇంకా క్లియర్గా చెప్పగలను. ఆయన సిగరెట్ తాగడానికి బయటకు వెళ్ళారు ఏదో అంటున్నారు మీరు, సమ్ అదే సమ్ ఎందుకు వెళ్ళారు బయటకు వెళ్ళారు షార్ట్ గ్యాప్లో వెళ్ళినప్పుడు నేను మాట్లాడాను అంటున్నారు, దానికి రుజువు ఆయన కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే నన్ను బ్లేమ్ చేస్తారో ఆయన రుజువు కాదు. ఆయన ఎలా నన్ను ట్రీట్ చేస్తారు అలా? ఆయన చూసారు ఆయన కళ్ళతో.
ఓకే ఓకే.
అంతే అంతే నమ్మకంతో నేను కూడా చెప్తాను, మీ గురించి ఎవరు ఇలా అన్నారండి హర్ష అన్నయ్య పలానా హీరో గారి దగ్గరని, ఆయన నమ్మేస్తారా? నేను నమ్మేస్తానా?
అంటే అక్కడ ప్రూఫ్ ఉంది కదా, వీడియో ప్రూఫ్, టేక్ ప్రూఫ్ ఉంటుందిగా.
ఎవరు ఏమని అంటే అది ఆయన చెప్పని అసలు నాకు అది ఏంటో కూడా తెలియదు అంటున్నాను కదా.
వద్ద.
ఫస్ట్ ఆయన ఏం వద్దన్నారో తెలీదు, ఏం మాట్లాడుకున్నారో వీళ్ళు ఏం నాకేం తెలియదండి. నా దగ్గరకు వచ్చిన డైలాగ్ నేను ఇది బాగుంటుంది సార్ అని ఉండొచ్చు, కానీ అది హర్ష గారిని నొప్పించే విధంగా ఉంటుందని నాకైతే తెలియదండి, అది నాకు తెలియదు.
Okay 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 ఓకే okay అది ఇంకా దీనికి ఇంకా extend.
ఇవాళ నాకు Happy ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు హర్ష గారికి మధ్య వచ్చిన గ్యాప్ అంటే మీ ద్వారా తెలుసుకోగలిగాను, నాకైతే తెలియదు.
Okay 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 దీనికి ఎక్స్టెన్షన్ కూడా చెప్తాను నేను.
ఇది పచ్చి అబద్ధం, తీసి అవతల పడేసే అబద్ధం అనమాట.
అంటే ఇది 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 ఇంకా మీకు గుర్తుండి పో పోతుంది ఖచ్చితంగా అనడానికి ఇంకో ఎక్స్టెన్షన్ ఏంటంటే సక్సెస్ మీట్, గుల్లెన్ గుండెజారి గల్లంతైన సక్సెస్ మీట్లో మీరు ఆయన హర్షవర్ధన్ ముందు కూర్చున్నారు సీట్లో, మీరు ఆ మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నారంట.
చెప్పండి.
సమ్ అతను అతను కూడా స్టేజ్ మీద ఉన్నాడేమో నాకు తెలియదు.
ఆహా
సో మా మాట్లాడుతున్నారు ఏమని, ఈ డైలాగ్ ప్రతి డైలాగ్ హర్షదే అది ఇది అని అంటే ఆయనకి ఇంకా కోపం వచ్చింది అని, అసలు నేను వద్దన్న ట్రాక్ను చెప్పి నాది అని చెప్తున్నాడు ఏంటి నా అని అన్నది అక్కడ నువ్వు
అయ్యో అయితే ఇప్పుడు ఇప్పుడు నేను మీ ఇంటర్వ్యూలో కూడా ఆయన ఇప్పుడు ఆయన రైటర్ కాబట్టి ఆయనదనే అంటాం కదా సార్.
నువ్వు నువ్వు ఆ, అంటే అంటే అది నేను కాదు అని చెప్పా, నాది కాదు అని చెప్పిందని నాది అని నేను హర్ష ప్రతి డైలాగ్ హర్ష అది అది చెప్పడం వల్లే చేశానని చెప్పాడు.
నేను ఆర్టిస్ట్ని కదా సార్, నేను ఆర్టిస్ట్ని కదా, స్టోరీ సిట్టింగ్లో ఉన్నాను కదా, అది ఆయనకి వద్దు అని ఆయన అనుకున్నారని నాకు తెలియదు కదా.
ఇంకా నాకు కోపం వచ్చింది. ఉమ్, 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 ఉమ్.
నేను ఆర్టిస్ట్ని సిక్స్ నాతో ఆయన ఏం చెప్పలేదు, ఇవేం చెప్పలేదు.
ఈ మాట తన ఈ మాట అన్నారా? యా. ఓకే.
నాతో ఆయన ఏం చెప్పకుండా ఒక పెద్ద వ్యక్తి ఒక పెద్ద వ్యక్తి
ఉమ్,
నువ్వన్న మాట బాగాలేదని చెప్పి చెప్పారు, అదే నీ గురించి నాకు తెలిసింది, ఒక పెద్ద వ్యక్తి ఒకలా చెప్పారు నా గురించి, నీ గురించి అది కరెక్ట్ కాదు రవి అని చెప్పని అన్నారు ఆయన.
ఉమ్, ఉమ్,
నేను ఫస్ట్ ఎదుటి వాళ్ళు ఎవరైనా చెప్తే పూర్తిగా విని అవునండి అంటాను అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను తప్పు కాదు నేను తెలుసుకుంటాను ఫస్ట్. నేను తప్పు అయితే అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రియాక్ట్ అవుతాను, సరెండర్ అయిపోతాను ఎప్పుడైనా సరే.
ఉమ్. ఓకే. ఓకే.
నేను తప్పు చేయలేదండి, నేను తప్పు చేయలేదు, ఇదైతే నాది కాదు, ఇదే కనుక నా తప్పు అయితే ఇక్కడ చెప్తాను.
ఉమ్, ఓకే.
ఇప్పుడు నాకేం పోతుంది దాంట్లో?
ఉమ్,
ఆ మాట ఇప్పుడు అదైతే నిజంగా ఒకవేళ అలా అనేవాడిదైతే అదేం క్రైమ్ కాదు, అది అతని యాటిట్యూడ్ ప్రాబ్లం.
ఓకే.
అలా అని ఉంటే నేను అలా అనలే.
ఉమ్, ఉమ్.
నాకు ఇప్పటివరకు అలా ఏ సినిమాలోనూ అలాంటి సిచ్యువేషన్ ఎదురవ్వలేదు. అలాంటప్పుడు దీంట్లో ఎందుకు ఎదురవుతుంది? ఇప్పుడు ఇంకా చేసి ఉండాలిగా, ఆఫ్టర్ గుండె జారి నేను అలాంటివి చాలా చేసి ఉండాలిగా, మరి ఒక్క బ్లేమ్ లేదు నాకు.
అవును. అవును. ఉమ్.
ఇప్పుడు మీరు చెప్తుంటే తెలిసింది నాకు ఇది కూడా.
ఓకే. ఓకే.
హర్ష గారు నిజంగా అలా ఫీల్ అయితే
అప్పుడు ఆ రోజు ఆ ఫంక్షన్లో ఫీల్ అయ్యారు, కొంచెం హర్ట్ అయిపోయి ను- హర్ష హర్ట్ అయిపోయి ఇలా చెప్పాడు నేను చెప్పినా కూడా అన్న హర్ట్ అయిపోయి తర్వాత అప్పటి నుంచి మీకు గ్యాప్ వచ్చింది ఇంకా ఎక్కువగా అన్నది నాకు తెలిసింది.
నేను నేను హర్ట్ అయ్యానండి. నేను రెండుసార్లు కాల్ చేశాను నా తర్వాత అన్నయ్య గారికి కాల్ చేసి ఇప్పుడు జరుగుతున్న సినిమాకి విష్ చేయడంతో పాటు ఆయన నేను నేను వేషం అడగడానికి ఫోన్ చేశాను, ఆయన లిఫ్ట్ చేయలే.
ఉమ్. Okay. Okay. Okay.
ఇంకా ఆయనకి అప్పుడు నన్ను తప్పుగా అనుకున్నారు, అది ఏంటి అని నేను అడగడానికి కూడా నాకు టాపిక్ అతను ఇష్టం లేదు.
Okay. Okay.
ఒక్కసారి మాత్రం మర్చిపోయాను, ఒకసారి వైజాగ్ వీటికి టూర్స్కి వెళ్తున్నప్పుడు కారులో ఉన్నప్పుడు అన్న ఏం జరిగిందో అయినా చెప్పను అన్నయ్య, లేకపోతే ఒకటైతే మాత్రం నిజం, మీరు ఏమనుకుంటున్నారు అదైతే నిజాలేం కావు, నాకు అసలు ఏమీ తెలియదు, నాకు అసలు ఏమీ తెలియదు, ఏమైందో చెప్పండి ప్లీజ్ అని.
ఉమ్. ఉమ్. Okay.
బ్లేమ్ చేసే అంటే ఒక టాపిక్ మీద హార్ష్గా మాట్లాడడమే తప్ప అదేంటి నువ్వు ఇలా అన్నావంట అని అడగాలి కదా.
ఉమ్.
ఆడ డిబేట్ పెట్టకుండా టాపిక్ ఏంటో కూడా చెప్ప. ఇప్పుడు మీరు ఎప్పుడైనా మీరు హర్షవర్ధన్ గారు ఫ్రెండ్స్ నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ చాలా వెరీ క్లోజ్ టు you me people ఇద్దరు.
ఉమ్. ఉమ్.
మీరు పర్సనల్ అడగండి, రవికి మ్యాటర్ అయితే చెప్పారా అని అడగండి ఒక్క మాట.
ఓకే.
నేను నిలబెట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ముందు మాట్లాడతాను. ఈవెన్ హీరో గారు అంటున్నారు కదా, అక్కడున్న ఆయనతో కూడా కలిసి మాట్లాడతాను నేను. నేను అన్నానండి అలా అని.
ఉమ్.
అంటే నేను ఎలా పోనీ నేను ఒకవేళ అన్నానంటే ఎలా ఉండొచ్చు, నా దగ్గరకు వచ్చిన డైలాగ్ని ఇది బాగుంటుంది సార్ అని ఉండొచ్చు.
ఓకే.
అంటే ఒక డబుల్ మీనింగ్ డైలాగ్ని కూడా మా మేము కమెడియన్స్గా మేము యాక్సెప్ట్ చేసి ఉండొచ్చు, అది ఆయనకి నొప్పిగా అనిపించి ఉండొచ్చు. కానీ అది ఆయనకి అలా తగులుతుందని నాకు తెలియక మాట్లాడిన మాట అయి ఉండొచ్చు తప్ప ఇది ఆయన వద్దన్నారు కాబట్టి నేను ఇది అవునని అంత స్థాయి అంత సంస్కారహీన మనిషిని నేను కాదు.
ఓకే. ఉమ్. అంటే అంటే కొన్ని కొన్ని మనకి విపరీతంగా మోజు పెంచుకుంటాం కొన్ని డైలాగ్స్ మీద, కొన్ని సీన్స్ మీద. అది వద్దన్నా కూడా లేదు ఇది బాగుంటుందని మీకు తెలిసి ఉండొచ్చు, ఎఫెక్ట్ బాగుంటుంది.
గుండెజారు గల్లంతే మొత్తం ఒక్కరోజు షూటింగ్ అండి యాక్చువల్గా, ఒక సీనే.
ఉమ్. ఉమ్.
ఫిల్మ్ ఛాంబర్ ఎదురుగా క్విజినోస్ హబ్లో షూటింగ్ జరిగింది ఒక్కరోజు, ఒక్కరోజు షూటింగ్, ఒక పూటలో అయిపోయింది లిటరల్గా అయితే.
ఓకే. ఉమ్. ఓకే.
అది నా కెరియర్ మార్చింది. నలభై రోజులు ముప్పై రోజులు సినిమా మార్చకపోయినా మీకు తెలుసు, ప్రపంచానికి తెలుసు.
అవును. అవును.
అది అయిపోయిన తర్వాత ఇంకా అక్కడితో అయిపోయింది. అక్కడ వాష్రూమ్ పర్మిషన్ ఇవ్వలేదు. ఇంకొక అదే సీన్లో కంటిన్యూటీ సీన్ ఉంది, మీరు చూస్తే ఫస్ట్ హాఫ్లో ఉన్న సీనే, అది కంటిన్యూ లేకపోతే ఐనాక్స్ జీవీ కమాల్లో చేసాం అదే రోజు, అయిపోయింది అక్కడితో.
అవునవును. ఓకే.
సినిమా రిలీజ్ దగ్గరలో ఉందనగా ఆడియో ఫంక్షన్ అయ్యాక ప్రవీణ్ గారిని నేను విన్నది ఇదంతా, ఎడిట్ ఎడిటర్ ప్రవీణ్ గారు ఇంకొక సీన్ ఉంటే బాగుంటుంది జోష్ రవిది, ఇక్కడ లేస్తుంది కామెడీ, అది ఫస్ట్ ఫస్ట్ హాఫ్లో వచ్చిన ఆ సీన్కి ఏ క్యారెక్టర్ అంత Plus అవుద్ది అనుకోలేదు మనం, చాలా బాగా పేలింది, రవిని మళ్ళీ పెడదాం అన్నారంట.
హ్మ్. Okay. Okay.
అందుకని నాకు ఆడియో ఫంక్షన్ అవగానే కారులో జంప్ అని మనం కూకట్పల్లి కళానికేతన్కి వెళ్ళి ఆ డ్రెస్ సెకండ్ హాఫ్లో ఆ సీన్ ఉంది కదా, రేప్ సీన్, అది అప్పటికప్పుడు ఇంజెక్ట్ చేశారు.
Yeah! ఆ! ఆ! యాహ్! అవును. ఓకే.
నాకు తెలిసిన న్యూస్ ఇది. అలా వెళ్ళాం. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అక్కడికి వెళ్తే నాకు స్క్రిప్ట్ వచ్చినప్పుడు ఇంత అద్భుతాలు ఏం మాట్లాడేస్తాను సార్ నేను, మరీ దుర్మార్గంగా నన్ను బ్లేమ్ చేయడం తప్ప.
ఓకే. ఓకే. సో, ఇదే ఎక్కువ ఎక్కడో చిన్న మిస్ లేదు. అదే మరి ఎక్కడ ఎక్కడ మిస్‌అండర్‌స్టాండింగ్ అయిందో వెళ్ళు.
హండ్రెడ్ పర్సెంట్ హర్షవర్ధన్ గారు నన్ను అపార్థం చేసుకున్నారు.
ఓకే.
నేను ఇప్పటికీ నాకు ఆయన మీద ఎలాంటిది లేదు, ఆయనకే ఉంది, ఎప్పుడు ఆయనకే ఉంది నా మీద, అంతే.
హ్మ్.
ఆయనకి నా నాకు ఆయనకు ఉన్న ర్యాపనో లేకపోతే నేను ఆయన జంధ్యాల గారి గురించి మాట్లాడుకునే వాళ్ళం, నేను జోక్స్ చెప్పేవాడిని, అన్నయ్య సెట్లో ఎంజాయ్ చేసేవాళ్ళు.
హ్మ్.
పర్సనల్గా ఆయన అమృతం సీరియల్ అంటే నాకు చాలా ఇష్టం. ఆయన రాసిన ఎన్నో సినిమాలు, అనగనగా ఒక రోజు కానీ లేకపోతే అంటే అయితే కానీ ఆ సినిమాకి ఆయన వర్క్ చేశారు చాలా సినిమాలకి.
హ్మ్. హ్మ్.
ఆయన రైటింగ్ అంటే నాకు చాలా గౌరవం. ఆయన మనిషిగా ఆయన ఇంటికి వెళ్ళి ఒక రోజు భోజనం చేశాను. ఎప్పుడు ఈ గుండె జరగాలంత నవ్వకముందు ఆయన నేను కలిశాను ఒక డైరెక్టర్ ద్వారా ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు.
హ్మ్. యాహ్!
ఆయన
ఫస్ట్ ఫస్ట్ టైము ఆడిషన్ కోసం డైరెక్ట్ ఫ్లాట్‌లోకెళ్లారంట.
వెళ్ళాను వెళ్ళాను అదే అంటున్నాను కదండి నేను, అంటే రీజన్స్ అసలు గుండె జార అనేది లేకముందు ఎప్పుడో ఎంతో అద్భుతంగా ఉండేదండి రిలేషను.
Is it true? హ్మ్. ఏది యాక్టర్ కాకముందు. హ్మ్. హ్మ్. అవును.
ఎవరో చెప్పుడు మాటలు విని ఆయన నన్ను అపార్థం చేసుకున్నారు అంతే.
ఓకే. ఓకే.
ఇవే ఉంటాయండి, ఎవరికైనా జరుగుతాయి ఇలాంటి సిచ్యువేషన్స్.
హ్మ్.
నా కెరియర్లో అసలు ఏది లేదు, ఇది ఒకటి తప్ప. ఒక ఒక మంచి రైటర్, ఒక గొప్ప వ్యక్తి, అలాంటి వ్యక్తి నన్ను అలా అనుకుని ఉండకూడదు.
ఓకే.
నేను అలా మాట్లాడను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నాకు పోనీ ఏదైనా నేను అలా నేను సారీ అలా అయినా సారీ చెప్దామన్నా నేను చేయని తప్పుకి నేను ఎందుకు సారీ చెప్పాలి? అసలు నాకు నా మీద నాకే జాలేస్తుంది, ఈవెన్ ఆయన మీద కూడా.
హ్మ్.
ఎందుకంటే నేనేమి అసలు నాకు నాకు సంబంధం లేని విషయం అనమాట.
యాహ్!
ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆయనకి డేట్స్ చూసే మేనేజర్ నాకు మేనేజర్గా పెట్టారు ఆయన,
హ్మ్.
సమ్ చిన్నబాబు గారు చిట్టిబాబు గారు అప్పట్లో. నేను అసలు ఎంతమంది మేనేజర్ గుండె సక్సెస్ రాగానే మేనేజర్స్ ఆటోమేటిక్గా అడుగుతారు కదా డేట్స్, అది క్వైట్ కామన్, అది మాకు ప్లస్.
ఓకే. అవును. అవును. అవును.
పెద్ద మేనేజర్స్ అడిగితే నేను హర్షవర్ధన్ గారిని పర్మిషన్ అడిగాను, అన్న ఇలా ఇలా వచ్చారు మేనేజర్స్ అని. వద్దు నా మేనేజర్ ఆయన ఉన్నారు, ఆయన పెట్టుకో, నీకు బాగుంటుంది భవిష్యత్తు అని చెప్పని అన్నయ్య చెప్తే అన్నయ్య సరే అని చెప్పని ఆయన ద్వారా నేను ఆయన మేనేజర్ గారిని పెట్టుకున్నాను.
హ్మ్.
బాగానే ఉంది. ఒక రెండు రోజులు వెళ్ళాక ఈయనకు వచ్చిన ఈ క్లాస్ ద్వారా నాకు ఆ మేనేజర్ అంటే ఇంకా ఆయన లేనప్పుడు ఇంకా ఆయన సెట్ అవ్వదుగా, అలా ఇది అయిపోయింది.
ఓకే. ఓకే. ఓకే.
అంతే. మీరు ఒక గంట తర్వాత నాతో సీరియస్గా మాట్లాడితే నాకు ఎలా ఉంటుంది నా బ్రెయిన్కి, అలా హర్షవర్ధన్ గారితో నాకు విడి.
హ్మ్. ఓకే. ఓకే.